నమస్తే, welcome to Keratam news. అవయవ దానం అనేది మహాదానం అనేటువంటి ఒక మహా సంకల్పంతో ఖమ్మం ఉమ్మడి జిల్లాతో పాటు రాష్ట్రంలో అనేక విధాలుగా దీని మీద అవగాహన కల్పిస్తూ అనేక మందికి చైతన్యం కలిగిస్తూ అవయవ దానం యొక్క గొప్పతనాన్ని వివరిస్తూ ప్రజల్లో చైతన్యం కలిగిస్తున్నటువంటి ఒక ప్రముఖ వ్యక్తిని మనం కలుస్తా ఉన్నాం ఇప్పుడు ఈరోజు. ఆయన మరెవరో కాదు, మధిర ప్రాంతానికి చెందినటువంటి మాధవరపు నాగేశ్వరరావు గారు. ఎనభై ఏళ్ల వయసు ఉన్నప్పటికీ యువకు యువకుడిగా పనిచేస్తూ ప్రజల్లో నిత్యం తన యొక్క సేవను విస్తరిస్తూ అనేక మందిలో అవయవ దానం యొక్క ప్రాధాన్యతను వివరిస్తున్నారు. ఇప్పుడు వారు మనతో పాటు ఉన్నారు. అసలు అవయవ దానానికి సంబంధించి ప్రజల్లో ఉన్న అపోహలు ఏంటి, దానికి సంబంధించి మనం ఒక అంశాలకు సంబంధించి మనం మాట్లాడదాం ఇప్పుడు. సార్ నమస్తే.
నమస్తే.
అవయవ దానం అనేది చాలా మందిలో కొంత అంటే ఒక అవగాహన లోపం ఉంది. దీన్ని మీరు అవగాహన కల్పిస్తున్నారు, చాలా మంచి విషయం. ఈరోజు ఖమ్మంలో కూడా చాలా మంది ప్రముఖులతో మీరు సమావేశం పెట్టారు. అవయవ దానం అనేది ఎవరు చేయొచ్చు, ఎవరు చేయకూడదు?
అవయవదానం మరణించిన తర్వాత చేసేది అవయవదానం అన్నారు. బ్రెయిన్ డెడ్ స్టేజ్లో మాత్రమే అవయవదానం చేయడానికి వీలవుతుంది. మన శరీరం అంతరావయవాల్లో పదహారు రకాలైనటువంటి అంతరావయవాల్ని బ్రెయిన్ డెడ్ స్టేజ్లో చనిపోయినటువంటి వ్యక్తి అవయవదానం చేయడానికి అవకాశం ఉంటుంది. తర్వాత అవయవదానం విషయంలో మన తెలంగాణ ప్రభుత్వం జీవన్దాన్ అనేటువంటి ఒక సంస్థను ప్రారంభించింది. అది హైదరాబాద్లో ఉన్నటువంటి నిమ్స్ హాస్పిటల్లో జీవన్దాన్ సంస్థ కొత్త బిల్డింగ్స్లో ఏర్పాటు చేయబడింది. అక్కడ డైరెక్టర్ గారు వాళ్ళ స్టాఫ్ అందరూ ఉంటారు. ఎవరికి అవయవాలు కావాలన్నా, ఏ అవయవం కావాలన్నా వాళ్ళ దగ్గర రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. దానం చేయడానికి కూడా వాళ్ళకి ముందు తెలియజేసేటట్టయితే సౌకర్యంగా ఉంటుంది. అయితే మొట్టమొదటిగా అవయవదానం చెయ్యాలి అని అంటే బ్రెయిన్ డెడ్ స్టేజ్లో చనిపోయిన వాళ్ళకి మాత్రమే సాధ్యమవుతుంది. మా నార్మల్ డెత్లో అవయవదానం చేయడానికి వీలు పడదు. అది ముందుగా గ్రహించండి. రెండవది, అవయవదానం చేయాలని అంటే కుటుంబ సభ్యుల అంగీకారం తప్పనిసరి. మరొకటి ఏమంటే జీవన్దాన్ తరఫు నుంచి ఒక ప్యానల్ ఆఫ్ డాక్టర్స్ ఉంటారు. ఆ డాక్టర్స్ వచ్చి ఆ అవయవదానం చేయడానికి సిద్ధంగా ఉన్నదని చెప్పి, బ్రెయిన్ డెడ్ బాడీ ఉందని చెప్పి ఏదైతే చూసే ఉన్నదో వాళ్ళు ఆ డాక్టర్స్ వచ్చి ఆ బాడీని చెక్ చేసి ఇది బ్రెయిన్ డెడ్ కేసే, దీంట్లో ఈ ఈ శరీరంలో ఈ కెడావర్లో ఉన్నటువంటి అవయవాల్ని దానం చేయడానికి అవకాశం ఉన్నది అని చెప్పి వాళ్ళు సర్టిఫై చేస్తే మాత్రమే అవయవదానానికి ప్రొసీడ్ కావడానికి వీలు వీలవుతుంది. ఆ దీంట్లో ఉన్నటువంటి అవయవదానాలు ఏం చేయడానికి అవకాశం ఉన్నాయి చూసుకొని దానికి అవసరమైనటువంటి వాళ్ళు ఆ అవయవాలు ఎవరున్న ఎవరికి ఇవ్వాల్సిన అవసరం ఉన్నది అనేది అక్కడ వెయిటింగ్ లిస్ట్ ప్రకారంగా జీవనదాన సంస్థలో ఉన్నటువంటి వెయిటింగ్ లిస్ట్ ప్రకారంగా వాళ్ళకి తెలియజేసి వాళ్ళని రప్పించి అవయవ అవయవ దానం చేయించడం జరుగుతుంటుంది. ఏదేమైనా కూడా కుటుంబ సభ్యుల అంగీకారం లేకుండా అవయవదానం చేయడం అనేది నేరంగా పరిగణించబడుతుంది.
ఇప్పుడు దేశంలో ఇప్పుడు కొంత సాంప్రదాయాలు, ఆచారాలను కొంతమంది కొన్ని కుటుంబాల్లో ఒక ఇది ఉంది, ఏది దానికి సంబంధించి ఇప్పుడు ఈ ఆచారానికి సాంప్రదాయానికి ఇప్పుడు అవయవం శరీరం మొత్తం దానం చేసినప్పుడు వాళ్ళల్లో కొంత ఈ ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితులు ఉంది.
ఎస్ సార్,
వాళ్ళని ఎలా మీరు అవగాహన కల్పిస్తున్నారు?
ఎస్.
వాళ్ళల్లో ఎలాంటి చైతన్యం కలిగిస్తున్నారు మీరు?
ఇప్పుడు మీరు అడిగిన మీరు అడిగినటువంటి విషయంలో ఒక రెండు ప్రా రెండు పార్శ్వాలు ఉన్నాయి. ఏంటంటే ఒకటి అవయవదానం అయితే ఒకటి శరీరదానం. అవయవదానం గురించి నేను మీకు ఇంతకు ముందు చెప్పున్నాను. నేను శరీరదానం అనేవరకల్లా మనిషి మామూలుగా చనిపోయిన తర్వాత ఆ శరీరాన్ని ఏదైనా మెడికల్ కాలేజీకి బోధన అవసరాల నిమిత్తం, అకాడమిక్ పర్పస్ అంటాం కదా ఇంగ్లీష్లో, దానికోసం అని చెప్పి శరీరాన్ని మొత్తాన్ని కూడా వాళ్ళకి దానం చేయడానికి అవకాశం ఉన్నది. ఎందుకోసం? ఇప్పుడు ఎంఎస్లు, ఎండీలు లేకపోతే ఎంబీబీఎస్ చదివిన విద్యార్థులు, కానీ అక్కడ వాళ్ళు దేంతో నేర్చుకోవాలి? అసలు మానవ శరీరం లేకుండా ఎనాటమీ లేదు, ఎనాటమీ లేకుండా వైద్య విభాగమే లేదు. ఇంత ముఖ్యమైనటువంటి మానవ శరీరాలు లేకుండా వైద్య విద్య నేర్పడం ఎట్లా సాధ్యమవుతుంది? ఏమైనా ఈ శరీరాలు ఎక్కడ పడితే అక్కడ దొరికేయా? లేదు, మనమే ఇవ్వాలి. మనమే మన యొక్క తప్పుడు నమ్మకాలని, తప్పుడు ఆచారాల నుంచి బయటకు వచ్చి సమాజం కోసం, మన ఫ్యూచర్ జనరేషన్స్ కోసం అని చెప్పి మన శరీరాలని మెడికల్ కాలేజీలకి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడు మాత్రమే వాళ్ళు మనం ఇచ్చిన శరీరాలను తీసుకుపోయి అక్కడ బోధనా అవసరాల నిమిత్తం మన శరీర మృత శరీరాలతోని వాళ్ళు కెడావర్ అని అంటారు. ఆ కెడావర్స్తోని వాళ్ళకి అవసరమైనప్పుడు డిసెక్షన్స్ చేసి వాళ్ళ శరీర విభాగాలు చూపించడం, ఎక్కడ ఎట్లాంటి అనారోగ్యాలు వస్తాయి, ఏ శరీరంలో ఏ భాగం ఉంటుంది, ఏ భాగానికి అనా అనారోగ్యం వస్తే ఏ రకమైన వైద్యం చేయాలి, ఇవన్నీ కూడా వాళ్ళకి వైద్య విద్య నేర్పించడానికి వీలవుతుంది. శరీరాలు లేనప్పుడు ఏం చేస్తారు? ప్లాస్టిక్ బొమ్మలతో నేర్పితే వస్తుందా? మనం ఇంటర్మీడియట్, ఎస్ఎస్సి, హెచ్ఎస్సి లెవెల్లో అయితే మనం ఏం చేస్తాం? ఒక కప్పనో ఏదో తీసుకొచ్చి దాన్ని డిసెక్షన్ చేస్తాం. కానీ మానవ శరీరాలు అట్లా కుదరవు కదా. కాబట్టి మృత శరీరాలే కావాలి. మృత శరీరాలు ఉంటేనే మన పిల్లలు చదువుకుంటారు. మనం లక్షలు పెట్టి చదివించి కోట్లు డొనేషన్లు కట్టినా, కోట్లు పెట్టి హాస్పిటల్స్ కట్టించిన వాళ్ళ విద్యలో సరైనటువంటి పునాది లేనప్పుడు, వైద్య విద్యకు పునాది అయినటువంటి మృత శరీరాలు అందుబాటులో లేనప్పుడు విజ్ఞానం ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి ట్రాన్స్ఫర్ కావడం అనే దానికి అవకాశం లేదు. కాబట్టి మన
ఆ టైంలో మెడికల్ కాలేజీలు మరి ఏ ఏ విధంగా విద్యార్థులకి ప్రయోగాలు చేయడానికి చూపిస్తారు బాడీలు దొరకనప్పుడు?
అందుకు అందుకోసమనే ఇప్పుడు అసలు బాడీలు ఎంతమంది కావాలి, ఎన్ని కావాలి? మనకి మెడికల్ కాలేజీలు గత రెండు సంవత్సరాల్లో చాలా గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు కూడా వచ్చాయి. ప్రస్తుతం మన తెలంగాణ రాష్ట్రంలోనే యాభై మెడికల్ కాలేజీలు ఉన్నాయి, ఫిఫ్టీ ప్లస్ ఉన్నాయి మెడికల్ కాలేజెస్. ఒక్కొక్క సంవత్సరానికి సిక్స్టీ సీట్స్ ఉంటాయి. ఈ లెక్కలు చూడండి, యాభై మెడికల్ కాలేజీలో సంవత్సరానికి అరవై మంది చొప్పున ఎన్ని కావాల్సి వస్తాయి అని అంటే ప్రతి ఐదుగురు మెడికల్ విద్యార్థులకి ఒక్క కెడావర్ కావాల్సి వస్తుంది. ఆ రకంగా ఎన్ని కావాల్సి వస్తుందో మనం అంచనా వేసుకోవచ్చు. కానీ ఇప్పుడున్న పరిస్థితి ప్రకారంగా యాభై యాభై మంది విద్యార్థులు కూడా ఒకటి అందుబాటులో లేని, ఒక శరీరం, ఒక మృత శరీరం అందుబాటులో లేని పరిస్థితి నెలకొని ఉంది. ఉదాహరణకి ఖమ్మంలో మెడికల్ కాలేజ్ పెట్టినప్పుడు నిమ్స్ కాలేజ్, నిమ్స్ హాస్పిటల్ నుంచి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఒక రెండు కెడావర్స్ తీసుకొచ్చి ఇక్కడ ప్రారంభించారు. దాని తర్వాత మేము ఐదారు ఇప్పి ఇచ్చే ఇప్పించాము అక్కడ. అట్లా ఇవ్వబట్టే వాళ్ళకి క్లాసెస్ నడుస్తున్నాయి, పిల్లలకి విద్యాబోధన జరుగుతుంది, వాళ్ళు ఉన్నతమైనటువంటి విద్యను అభ్యసించి మంచి డాక్టర్లుగా తయారై సమాజంలోకి వచ్చి మళ్ళీ సమాజంలో మనకి సక్రమమైన సేవన సేవలు అందించగలుగుతారు. అంటే మనం చేసేటువంటి మృత శరీరం దానం ఏమైతే ఉన్నిందో అది సమాజ శ్రేయస్సు కోసమే, సం రాబోయే జనరేషన్ కోసమే మనము ఈ రకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. మన ఆచారాల పరిధిలోంచి బయటికి రావాల్సిన అవసరం ఉందనేది మీరు గమనించాలి. ఆచారం అంటే ఏమున్నది? ఆచరించి అమల్లో పెట్టిందే ఆచారం. మనం ఇప్పుడు అమల్లో తీసుకొద్దాం. సమాజ అవసరాలను బట్టి చట్టాలనే మార్చుకున్నాం మనం. సమాజ అవసరాలను బట్టి మన అభిప్రాయాలను మార్చుకోలేమా? మార్చుకోవాలి, మార్చుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి మీకు తెలియజేసుకుంటా ఉన్నాను.
ఇప్పుడు వాస్తవంగా సార్, ఇప్పుడు దీర్ఘకాలిక జబ్బులు, క్యాన్సర్ కానీ, బ్లడ్ క్యాన్సర్ కానివ్వండి, అటు ఎయిడ్స్ కానివ్వండి, ఇలాంటి ఒక భయంకరమైన అంటే పెద్ద పెద్ద వ్యాధులు ఉన్నటువంటి శరీరాలని కానీ కండ్లను కానీ దానం చేయొచ్చా?
ఆ శరీరాలు
వాళ్ళు ఏంది వాళ్ళకి ఇచ్చేసి
చెప్తాను చెప్తాను నేత్రదానం కానీ శరీరదానం కానీ ఏదైనా సరే, ఎయిడ్స్ వంటి క్యాన్సర్ వంటి పెద్ద పెద్ద వ్యాధులు ఉన్నటువంటి వాళ్ళు, లేకపోతే పాము కాటు వీటి వల్ల చనిపోయినటువంటి వాళ్ళు, కొన్ని సందర్భాల్లో నీళ్ళల్లో మునిగి చనిపోయినటువంటి వాళ్ళ యొక్క శరీరాలు కూడా నే కార్నియాలు కూడా పనికిరావు. అవి కాకుండా మిగతా విధమైనటువంటి నార్మల్ డెత్లో సంభవించినటువంటి అన్ని ఈ మరణాలకు సంబంధించిన శరీరాలు కూడా దానానికి పనికొస్తాయి. ఆరు నెలల వయసు నుంచి, ఆరు నెలల పాప వయసు నుంచి వంద సంవత్సరాలు దాటినటువంటి వయోవృద్ధుల యొక్క శరీరం కూడా పూర్తిగా పనికొస్తుంది.
అగ్ని ప్రమాదంలో చనిపోయినటువంటి వాళ్ళ యొక్క బాడీలు పనికి వస్తాయి.
అగ్ని ప్రమాదంలో జరిగిన వాళ్ళ యొక్క బాడీ పనికిరాదు. ఎందుకనంటే అది సహజంగా అగ్ని ప్రమాదం అనుకుంటే పార్షల్ పార్షల్గా చనిపోయింది ఉండదు, చాలా ఎక్కువ చనిపోయినవి ఉంటాయి. కాబట్టి అది చనిపోయిన దాన్ని అక్కడ చనిపోయినప్పుడు ఏ మేరకి శరీరం కాలం అనేటువంటి దాన్ని దాన్ని బట్టి మాత్రమే మెడికల్ కాలేజ్ వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు.
ఇప్పుడు ఇప్పుడు నేత్రదానానికి సంబంధించి బీపీ, షుగర్, అట్లాగే దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవాళ్ళు, క్యాన్సర్, ఎయిడ్స్ ఉన్నవాళ్ళు, వాళ్ళ కండ్లను దానం చేయొచ్చా?
చెప్పండి. లేదండి, బీపీ షుగర్ ఉంటే చేయవచ్చు, అది ఇబ్బంది ఏం లేదు.
కంటికి ఆపరేషన్ చేయించుకొని ఉన్న క్యాటరాక్ట్ ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళు కూడా నేత్రదానం చేయవచ్చు, అదేం ఇబ్బంది లేదు. కానీ ఎయిడ్స్, క్యాన్సరు, లేకపోతే ఏమంటారు కామెర్ల వల్ల, జాండీస్ వల్ల చనిపోయిన వాళ్ళు, లేకపోతే విషప్రయోగం వల్ల చనిపోయిన వాళ్ళు, ఇట్లాంటి యొక్క వాళ్ళ కార్నియాస్ పనికిరావు.
ఇంకా మన దేశంలో దీనికి సంబంధించి నేత్రదానం కానీ శరీర దానం కానీ దీనికి సంబంధించి అసలు ఎంతమంది చేస్తున్నారు, మన దేశం యొక్క స్థానం ఏంది ప్రపంచంలో?
ఓకే ఓకే ముఖ్యంగా ముందుగా మన రాష్ట్రాన్ని తీసుకుంటే మన రాష్ట్రంలో ఈ రకమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటివి మా తెలంగాణ నేత్ర అవయవ శరీర దాన దాన సంఘం కాకుండా తో పాటు ఇంకా మూడు నాలుగు సంఘాలు కూడా పనిచేస్తూ ఉన్నాయి. ఆంధ్రాలో చూసుకునేటట్టయితే డా డాక్టర్ గూడూరు సీతామహాలక్ష్మి గారు అని ఆమె గారి ఆధ్వర్యంలో చాలా జరుగుతున్నాయి. వారికి కూడా ఇండియన్ ఇండియన్ వైజ్ నెట్వర్క్ ఉంది. దాదాపు ప్రతి జిల్లాలో కూడా మాకు నెట్వర్క్ ఉంటుంది. మా కార్యకర్తలు కూడా అవేర్నెస్ క్యాంపులకి అన్ని చోట్ల పది మంది ఎక్కడ కూడితే అక్కడ పోయి చెప్పే ప్రయత్నం చేస్తుంటారు. పాంప్లెట్లు పంపే పాంప్లెట్లు పంచుతూ ఉంటారు. వాళ్ళకి అవసరమైన సమయాల్లో తగిన సూచనలు ఇవ్వటం, వాళ్ళ దగ్గర నుంచి ఫామ్స్ తీసుకొని వీళ్ళ ఫోన్ నెంబర్లు వాళ్ళకి ఇచ్చి సావు సంభవించినప్పుడు మళ్ళీ వీళ్ళు తెలుసుకొని పర్సూ చేయటం, మెడికల్ కాలేజీ వాళ్ళకి ఇంటిమేషన్ ఇచ్చి తగు విధంగా ఆ దాతలకి సహకరించాల్సిన అవసరం కూడా సంఘాల మీద, కాలేజీల మీద ఉంది. ప్రభుత్వం కూడా ఈ వీళ్ళందరి సహకారం ఏర్పాటు చేయాల్సినటువంటి అవకాశం కూడా ఉంది. ఇప్పుడు మేము తిరగడానికి కానీ, పాంప్లెట్లకు కానీ, లేకపోతే వీటన్నిటికి కూడా మేము మా జేబులోంచి ఖర్చు పెట్టుకుని పోతూ ఉంటాం. ఎందుకని సమాజం పట్ల మాకున్నటువంటి బాధ్యతతోని, సమాజం మమ్మల్ని యాభై ఎనిమిది అరవై సంవత్సరాలు పోషించింది, దానికి మనం తిరిగి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది, మన బాధ్యత అనే ఉద్దేశంతో మేము ఇవన్నీ చేస్తూ ఉన్నాం.
ఇప్పుడు ఇండియాలో ఏ రాష్ట్రంలో బాగా చైతన్యం ఉంది దీంట్లో?
దీని విషయంలో ఎక్కువగా చెన్నై, మద్రాస్ రాష్ట్రము అవయవదానాల విషయంలో స్టాండ్స్ ఫస్ట్, తర్వాత మన ఉమ్మడి ఏపీ, ఇప్పుడు తెలంగాణ ఫస్ట్ ఉంది.
దేశంలో పరిస్థితి ఎలా ఉంది? ప్రపంచంలో?
ప్రపంచంలో పరిస్థితి కొన్ని దేశాలలో మనిషి మరణించినప్పుడు ఆ మరణించిన శరీరం మీద మొదటి హక్కు దేశ ప్రభుత్వానికి ఉంటుందని చెప్పి ఒకటి రెండు దేశాల్లో ఉంది. మిగతా చోట్ల అట్లాంటిది లేదు. ప్రభుత్వానికి ఈ శరీరం అవసరం లేదు అని అంటేనే ఇంట్లో వాళ్ళు తీసుకుపోవాలి, లేకపోతే అట్లా లేదు. అదేవిధంగా దీర్ఘ అనారోగ్యాలతోని ఇబ్బంది పడుతున్న వాళ్ళు, బతికుంటాం కంటే చచ్చిపోవడం నయం అనుకున్నటువంటి కొన్ని అనారోగ్యాలు ఉంటాయి, అల్జిమర్స్ లాంటివి లేకపోతే మరొకటి అంటే మరొకటి లాంటివి ఉంటాయి. అట్లాంటి వాళ్ళకి మెర్సీ కిల్లింగ్ అనేటువంటి సెక్షన్స్ కూడా కొన్ని దేశాలలో ఉన్నాయి. మన ప్ర మన భారతదేశంలో కూడా అట్లాంటివి తీసుకురావడానికి అని చెప్పి మేము రిప్రజెంట్ చేస్తూ ఉన్నాము. దానివల్ల ఈ దాతలు మనకు పెరిగే అవకాశం ఉంటుంది, ప్రభుత్వానికి కూడా అదుపు వస్తుంది అనేటువంటి భావన ఉంది. అంతేకాకుండా వీళ్ళు డ్రైవింగ్ లైసెన్సులు ప్రభుత్వాలు ఇస్తాయి. డ్రైవింగ్ లైసెన్స్ ఇచ్చేటప్పుడు దాంట్లో ఈ ఈ డ్రైవింగ్ లైసెన్స్ ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఈయన శరీరదాత లేకపోతే ఈయన అవయవదాత అనే మాట కూడా దాంట్లో రాసి వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా దాని మీద ఉంచేటట్లయితే దీనివల్ల ఎక్కువ ఉపయోగం ఉంటుందని భావిస్తూ ఉన్నాను. అంతేకాకుండా మేము ఎవరైతే ఇట్లా డొనేట్ చేస్తామని చెప్పి మా దగ్గరకు వచ్చారో, ముఖ్యంగా శరీర దానం చేస్తామని వాళ్ళు, అవయదానం చేస్తామని వాళ్ళు, వాళ్ళకి మా సంఘ మా ఫోన్ నెంబర్లు ఇవ్వడమే కాకుండా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఈ ఫోన్ నెంబర్లు ఇంట్లో ఎక్కడో ఒక చోట క్యాలెండర్ మీద ఎక్కడో విజిబుల్గా ఉండే చోట రాసుకొని వెంటనే మాకు తెలియజేయమని అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంటుంది. అప్పుడు ఏది ఏమని జరిగినా కూడా చావు సంభవించిన తర్వాత వెంటనే సమాచారం మా సంస్థలకో మెడికల్ కాలేజీలకో వెళితే తప్పితే, కార్యకర్తలకో వెళితే తప్పితే ఇది సంభవించే కార్యక్రమం కాదు.
మీ వంతుగా మీరు ఇప్పటిదాకా ఎన్ని నేత్రదానాలు చేశారు, ఎన్ని శరీర దానాలు చేశారు, చేయించారు?
రాష్ట్ర వ్యాప్తంగా చెప్పడం కంటే కూడా నేను ఖమ్మం జిల్లాకు సంబంధించి మాత్రం నేను చెప్తున్నాను. నేను యాక్టివ్గా పార్టిసిపేషన్ తీసుకున్నాయి చూసుకునేటట్లయితే ఖమ్మం నేత్రనిధిలో కూడా నేను ఎగ్జిక్యూటివ్ మెంబర్ని. రెండు వేల సంవత్సరంలో ఖమ్మం నేత్రనిధి ప్రారంభించబడింది. ఇప్పటికి పన్నెండు వందల పన్నెండు పన్నెండు వేల రెండు వందల చిల్లర ప్లస్ పోయిన నెలాఖరు వరకు కార్నియాలు సేకరించి వాటిని వివిధ ప్రభుత్వ నేత్ర కార్య నేత్ర విద్య వైద్యశాలల ద్వారా అమర్చడం జరిగింది. కొన్ని సందర్భాల్లో మేము సేకరించినటువంటి కార్నియా పనికి రాకపోయినా కూడా దాన్ని ఎల్వి ప్రసాద్ లాంటి ఇన్స్టిట్యూట్లో పంపించి పరిశోధన నిమిత్తం దాన్ని వినియోగించుకోవడం జరుగుతుంది. ఎవరు కార్నియా డొనేట్ చేసినా, ఎవరు శరీరం డొనేట్ చేసినా ఏ మాత్రం వృధా జరగకుండా జాగ్రత్త పడటం జరుగుతుంది. ఎందుకంటే
శరీరాలు ఎన్ని ఎన్ని సేకరించారు ఇప్పటివరకు?
ఇప్పటికి శరీరాలు మా రాష్ట్ర సంఘం తరఫు నుంచి ఇప్పటికి తొమ్మిది వందల ఇరవై ఎనిమిది జరిగినాయి పోయిన నెలాఖరు వరకు, ఇంకా జరుగుతూనే ఉన్నాయి. అవి కాకుండా రాసిచ్చినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, చాలామంది ఉన్నారు. సో ఈ ఇదంతా ఒక్కరితో జరిగేది కాదు. దాతలలో ఆ ఆ ఉద్దేశం ఉండాలి, అవేర్నెస్ కలగజేసేవాళ్ళు కలగజేయాలి. మరణం సంభవించినప్పుడు కుటుంబ ఆలోచన ధోరణి, మైండ్ సెట్ వేరే ఉంటుంది కాబట్టి వాళ్ళకి కలిసి ఆ ఇన్ఫర్మేషన్ తీసుకుని వాళ్ళు సహకరించేటటువంటి తత్వం కూడా కార్యకర్తల్లో ఉండాలి, సంఘాల్లో ఉండాలి.
ఇప్పుడు వాళ్ళ శరీరం కానీ అవయవాలు దానం చేయటం కానీ వాళ్ళ కళ్ళు దానం చేయటం కానీ కొంతమంది మీకు అంగీకారం తెలియనప్పటికీ చాలా భావోద్వేగం ఉంటుంది ఆ కుటుంబంలో చనిపోయినప్పుడు. అప్పుడు వాళ్ళని మీరు ఏ విధంగా వాళ్ళని సమన్వయపరుస్తారు?
అవును, భావోద్వేగం అంటే వన్స్ వాళ్ళు నేత్రదానం చేద్దాం లేకపోతే శరీరదానం చేద్దాం అనుకున్నప్పుడే ఈ ఈ భావోద్వేగం తాలూకు అన్నిటికీ కూడా సమాధానాలు దొరుకుతాయి. మేము అవేర్నెస్లో చెప్తాము, దీని అవసరం ఏంటి చెప్తాము. ఇప్పుడు మీకు వివరించినట్టుగానే నలుగురు కలిసినా కూడా వాళ్ళందరికీ కూడా వివరించడం జరుగుతుంది. బాడీ డొనేట్ చేస్తున్న వచ్చినటువంటి వాళ్ళ కుటుంబ సభ్యులతోని ప్రత్యేకంగా ఒక అర్ధగంట కూర్చొని దీని అవసరం ఏమిటి, దీన్ని చేయటం వల్లే జరిగేటువంటి గొప్ప కార్యక్రమం ఏం మంచి జరుగుతుంది సమాజానికి, సమాజానికి మీ కుటుంబం ఎంత గొప్ప సేవా కార్యక్రమం చేస్తున్నారు అని వాళ్ళకి తెలియజేయటమే కాకుండా వాళ్ళ ఇంట్లో పెద్ద కర్మ జరిగిన రోజున మేము మా సంఘం తరపు నుంచి వెళ్ళి వాళ్ళకు ఒక మొమెంటో ఇచ్చి ఆ శరీర దాత కుటుంబ కుటుంబంలో మిక్కులకి ఒక శాలువా కప్పి మా పాంప్లెట్స్ అవన్నీ కూడా వాళ్ళ అక్కడికి వచ్చినటువంటి వాళ్ళ మిత్రులకి బంధువులందరికీ మేము పాంప్లెట్స్ ఇచ్చి ఈ ఈ కుటుంబం చేసినటువంటి గొప్ప కార్యక్రమాన్ని గురించి వివరించి వాళ్ళు కూడా వాళ్ళ సర్కిల్లో ఈ విషయాన్ని తెలియజేయవలసిందిగా చెప్పడం, అవసరమైనప్పుడు మా సహకారం కూడా తీసుకోవాల్సింది చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే దానం చేయడానికి కోసం అని చెప్పి ఒకసారి ముందుకు రావడం జరిగిందో అప్పటికే వాళ్ళు మానసికంగా సిద్ధమై ఉంటారు. అందుకే నేను చెప్తున్నాను, శరీరదాత కానీ నేత్రదాత కానీ వాళ్ళు ఒక్కళ్ళు సాటిస్ఫై అయ్యడం కాదు, వాళ్ళ కుటుంబ సభ్యులను ముందు సాటిస్ఫై చేయాలి. వాళ్ళ కుటుంబ సభ్యుల అంగీకారం తీసుకోవాలి. ఆ వారసుల యొక్క కుటుంబ సభ్యుల యొక్క అంగీకారం లేకుండా నేత్రదానం కానీ శరీరదానం కానీ చేసే హక్కు లేదు. ఎవరు తీసుకుపోయినా అది నేరంగా పరిగణించబడుతుంది. కాబట్టి కుటుంబ నేను ఏమి నేనే ఉన్నాను, నేను చనిపోయిన తర్వాత అవయవదానం చేస్తా, శరీరదానం చేస్తాను, నేత్రదానం కూడా చేస్తానని చెప్పి చెప్పున్నాను. నేను ఏం చేయాలి, నేను అనుకోవటం కాదు, నా కొడుకులు, నా భార్య, పిల్లలు వాళ్ళందరికీ చెప్పి వాళ్ళని అంగీకరింపజేసి చేసేటట్లయితేనే అది సాధ్యపడుద్ది. అసలు నేను ఏమి రాయకపోయినా సరే, ఏమి రాయకపోయినా కూడా నా కుమారుడు లేకపోతే నా భార్య వచ్చి మెడికల్ కాలేజ్ వాళ్ళకి లేకపోతే మా సంఘాల వాళ్ళకి ఫోన్ చేసి, సార్ ఇట్లా మా నాన్నగారు చనిపోయారు, మా అమ్మగారు చనిపోయినారు, ఆ బాడీని తీసుకుపోండి మీరు అని చెప్పి చెప్తే వాళ్ళ నిబంధనల ప్రకారం ఒక ప్రొఫార్మా ఉంటుంది మెడికల్ కాలేజీలో. ఆ ప్రొఫార్మా వాళ్ళు తీసుకొచ్చి ఈ వివరాలన్నీ రాసుకుంటారు. కుటుంబ సభ్యులది వారసులది సంతకాలు పెట్టించుకొని వాళ్ళు బాడీ తీసుకుపోతారు, సరిపోతుంది. అసలు ఏం రాయక్కర్లా. కానీ నేను వీలునామా రాసి రిజిస్ట్రేషన్ చేసినా కూడా వారసుల యొక్క అనుమతి లేకపోతే మాత్రం అది తీసుకుపోవడం నేరం అవుతుంది. ఈ విషయాన్ని మనం గమనించాల్సిన అవసరం ఉంది.
కాబట్టి అవయవ దానం అనేది చాలా ప్రాధాన్యతతో కూడుకున్న అంశం. దేశంలో చాలా మందికి నేత్రదానం కానీ అవయవ అవయవ దానం కానీ చాలా అవసరం ఉంది, శరీరదానం కానీ అవసరం ఉంది.
శరీర శరీరదానం.
కాబట్టి ఖచ్చితంగా ప్రజలు దీని మీద చైతన్యం కలిగి ఉంటేనే రాబో రోజులలో మెడికల్ కాలేజీలో విద్యార్థులు కానివ్వండి, అటు అవసరం ఉన్నటువంటి వారికి కూడా దానం చేసే అవకాశం ఉంది. కాబట్టి దీని మీద చైతన్యవంతమైనటువంటి అవగాహన ప్రజల్లో కల్పించడం కోసం తాము శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నామని చెప్పి నాగేశ్వరరావు గారు తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ ఈశ్వర్తో వనం నాగయ్య, కెరటం న్యూస్, ఖమ్మం.